ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనము. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకి యోగ్యుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎండిన భూమిలో మొద్దులో నుండి చిగురించిన చిగురుగా వర్ణించబడ్డాడు. చిగురును గూర్చి మూడు విషయాలు మనము గమనిద్దాం. మొదటగా ఆయన పరిశుద్ధమైన చిగురుగా ఉన్నాడు. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె ఉండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టునని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ చిగురించిన చిగురు పరిశుద్ధమైనది, పవిత్రమైనది, స్వచ్ఛమైనది, మరలా చిగురించును. ఆ చిగురించిన చిగురు మన ప్రభు అయిన యేసు క్రీస్తే. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనములో, పరలోకములో అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని పిలువబడుచుండగా ప్రవక్త అయిన యెషయా చూశాడని తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 41వ వచనములో క్రీస్తు యేసు అంటూ ఉన్నాడు, యెషయా నన్ను చూశాడు అని. అనగా పరిశుద్ధమైన చిగురు క్రీస్తే. ఆయనే పరిశుద్ధుడు. ఆయన లోకానికి రాకమునుపు, లోకానికి రాగా, మరలా రెండవసారి రాగా పరిశుద్ధుడే. అలాగనే రెండవది చిగురు లేని మొద్దు. యెషయా గ్రంథము 11వ అధ్యాయం మొదటి వచనంలో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరె నుండి అంకురము ఎదిగి ఫలించునని వ్రాయబడి ఉన్నది. ఇజ్రాయేలీయులు ఎండిన భూమి వలె నరకబడిన మొద్దు వలె వారు ఉండగా, వారే కాదు, సర్వమానవాళి నరకబడిన చెట్టు వలె ఉన్నారు. వారి జీవితంలో చిగురు లేదు, ఆశ లేదు, నిరీక్షణ లేదు, ఆనందము లేదు. కారణము పాపమే. అయితే మానవాళిని చిగురింపజేయుటకు క్రీస్తు ఇజ్రాయెల్ జనాంగంలో చిగురుగా పుట్టాడు. క్రీస్తు చిగురు అను మనుష్యుడిగా జీవించాడు. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయం 12వ వచనంలో సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చునని వ్రాయబడి ఉన్నది. క్రీస్తు భూలోకములో రెండవ మనుష్యుడిగా సంపూర్ణమైన మానవుడిగా జీవించాడు. క్రీస్తు చిగురు అను సేవకుడుగా కల్వరిలో సర్వమానవాళికి బదులుగా మరణించాడు. ఆయన మూడవ దినమున తిరిగి చిగురించాడు. అనగా మరణమును జయించి పునరుత్థానుడైన దేవుడు ఆయనే. మూడవది మహిమగల చిగురు. యెషయా గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనములో, ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమును నగును, ఇజ్రాయేలీయులు తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదంగాను శుభలక్షణముగాను ఉండును. ఆ దినము అనగా క్రీస్తు రెండవ రాకడలో భూమిపైకి దిగిరాగా ఇజ్రాయేలులో మహిమకరముగా చిగురించిన వారి వలె ఉందురు. క్రీస్తే రాజుగా పరిపాలన చేయును, నీతి చిగురుగా పాలించును. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును అని. సర్వలోకములోని మానవాళి విచారణ చేయుటకు విచారణ చిగురు అగు క్రీస్తు యొద్దకు రావాలి. ప్రియులారా, ఎండిన మనము క్రీస్తును అంగీకరించగా మన జీవితాలను చిగురింపజేశాడు. క్రీస్తు అను జీవ జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉందుము. ఎండిన మొద్దు వలె అగ్నిగుండమునకు వెళ్ళే మనలను చిగురింపజేసి నిత్యము పచ్చగా యుగాయుగాలు ఆయన సన్నిధిలో ఉంచిన ప్రభువును ఆరాధించుదుముగాక. ఆమేన్.